ఓం నమ శివాయ.
శివరాత్రికి ఒక పొద్దుంటే ఫుల్ ఫ్రూట్స్ తినొచ్చు.
అవునరా, మా డాడీ కూడా తెచ్చిండు ఫుల్ ఫ్రూట్స్.
శివరాత్రి రోజు ఒక పొద్దున్న అయితే మంచి ఆలైతే అన్ని తింటారు.
అవును, గ్రేప్స్, యాపిల్లు, బనానాలు, ఆరెంజ్లు మంచిగా తింటారు.
ఒక్క పొద్దు ఉంటే అన్ని ఫ్రూట్స్ తినొచ్చు. నేనైతే డిసైడ్ అయినా, నేనైతే ఒక పొద్దు ఉంటా. నేనైతే ఒక పొద్దు ఉంటున్నా, నేను వెళ్ళిపోతున్నా.
మన దగ్గర నుంచి గుంజుకొని తింటే రాడితో ఎట్లయితుందిరా?
ఏమో నా వల్ల కాలే, ఆడుతోటి ఎట్లయితుంది?
ఏమో
చూద్దాం మన ఒక్క పెద్ద ఏం దాకా వస్తుందో.
ఒక్క పొద్దు ఉంటే ఇన్ని పండ్లు తినచ్చా? వీటిని చూస్తే ఊరిలో వస్తున్నాయి.
ఏంద్రా గట్ల చూస్తున్నావు?
అక్క నేను కూడా ఒక్క పొద్దు ఉంటా అక్క.
అబ్బా నువ్వు ఆకలికి అసలే ఆగవు, నువ్వు ఒక పొద్దుంటావారా?
అక్క ప్లీజ్ అక్క, నేను ఇలా ఉంటా.
నీతో కాదురా,
అబ్బా అబ్బా అక్క ప్లీజ్ అక్క,
ఆకలికి ఆగుతావారా? రోజు మొత్తం ఏం తినద్దురా.
ప్లీజ్ అక్క, నేను ఇవాళ ఉంటా అక్క.
అరే ఉండవురా నువ్వు,
అబ్బా అబ్బా అక్క ప్లీజ్ అక్క.
సాయంత్రం దాకా ఉండాలి చెప్తున్నా మరి.
సరే అక్క పక్క.
అసలేం తినద్దు సరేనా?
సరే అక్క ఉంటా
ఉంటావా? సరే నీ ఇష్టం మరి.
అక్క. ఇలా ఖచ్చితంగా ఒక్క పొద్దు ఉంటా. ఓం నమ శివాయ.
ఎప్పుడు లేనిది వీనికి ఇంత భక్తి ఎప్పుడొచ్చిందబ్బా?
అక్కో ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివరాత్రి స్పెషల్
అబ్బా గుర్తుంది కదా, సాయంత్రం దాకా అసలు ఏం తినద్దు సరేనా?
గుర్తుంది. సరే అక్క. కో మా దోస్తులను కలిసేస్తా. ఓం నమ శివాయ.
సరే సరే పో.
రేడు పంచలు భలే ఉండ్రు.
అవునరా, గమ్మత్తుండ్రా పంతులు లెక్క.
ఓం నమ శివాయ.
ఆ నమశివాయ నమశివాయ.
ఆ నమశివ నమశివ, రారా కుసో. మస్తు రెడీ అయినావు, నీతో అవుతుందో కాదో
తను ఎందుకు కాదు నాతో అవుతుంది.
అరే ఒక్క పొద్దు అంటే రేపటి వరకు అన్నం పెట్టారా, రాత్రికి ఓన్లీ ఫ్రూట్స్ ఇస్తారా?
చేయకుండా సరే రేపటిదాకా ఉంటా.
అడు ఫ్రూట్స్ అద్దంటుండు కానీ ఫ్రూట్స్ కోసం ఒక పొద్దు ఉంటుండు.
అరే మీరంతా బచ్చాలరా, మీరంతా చిన్నోళ్ళురా, మీతో నాకేంట్రా మాటలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూద్దాం. ఇది ఒక్క పొద్దు దాకా వస్తుందో ఏమో.
వాడు వాడు ఒక్క పొద్దు దేశాలు ఏడు వరకు వస్తే చూద్దాం.
అమ్మయ్యా, ఇంట్లో లేరు, రెండు పండ్లు ఎత్తుకోవే తింటా.
అన్నయ్య దొంగ,
నేనేం చేసిన చెల్లెమ్మ?
ఇప్పుడే ఫ్రూట్స్ తీసుకున్నావు.
అంటే మమ్మీకి తెలిస్తే కొడుతుందని నీకోసం దాపెట్టిన.
అన్నయ్య కావాలనా?
ఏ అద్దు, దోమలు నస్తున్నాయి. షూ షూ షూ. ఈ సంత్రి చెల్లెమ్మ పొట్టు తీసి ఇస్తా. దీన్ని చూస్తే ఊరిలో వస్తున్నాయి. ఇక వాటి చెల్లెమ్మ తిను. నాకన్నా నైసేనయం, అనవసరంగా ఒక్క పొద్దు పట్టుకున్నా. అక్క అక్క ఇంకెంతసేపు అక్క?
ఇంకా నాలుగు గంటలుందిరా, సూర్యుడు పోయేదాకా ఉండాలి. ఏమైందిరా?
అక్క ఏం చేస్తలేను అక్క, జపం చేస్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అబ్బా ఆకలి అవుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎప్పుడు చీకటి అవుతుందేమో. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ శివ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆకలి అవుతలేదు, ఏమైతలేదు, అంతా శివుని మహిమ కావచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంత సంతోషంగా ఉందో. ఓం నమ శివాయ.
అరే టైం అవుతుంది, ఒక పొద్దు ఇడుద్దాం, స్నానం చేసి రాపో.
సరే అక్క. ఓం నమ శివాయ,
వీడు ఆకలి కాకపోతుండే ఎట్లాగిండో ఏందో అసలు. అంతా శివుని మహిమ కావచ్చు.
ఓం నమ శివాయ. శివరాత్రి ఉపవాసం ఉంటే అంతా శివుడే చూసుకుంటాడు.
శ్రీ నమః శివాయ శ్రీశైలాశిఖరాగ్రవాసి భ్రమరాంబిక మల్లికార్జున.
మహాశివరాత్రి అంటేనే అంతా శివమయం. పసిపిల్లల నుండి పండు ముసలి వరకు శివరాత్రి ఉపవాసం ఉంటే అంతా శివుడే చూసుకుంటాడు. భయమేలా ఆ శివుడు అభయం ఉండగా. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రేమతో మీ సిఎస్ పుట్ట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ గడ్డ మర్చిపోకండి.
Thank you. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి film bus.